అంటే చాలా మంది ఉన్నారు క్వశ్చన్స్ అడగటానికి, కొంచెం షార్ట్గా అడగండి అడిగే క్వశ్చన్స్ని.
నమస్తే అండి, నా పేరు బుచ్చిబాబు, గుడివాడ అండి.
నమస్తే అండి.
గత నలభై సంవత్సరాల నుంచి గుడివాడ అనగానే ఒక గౌరవం. మీది ఏ ఊరు అంటే ఎన్టీ రామారావు గారి ఊరు, ఎన్టీ రామారావు గారు పుట్టినూరు, ఇది చాలా గౌరవం గౌరవం.
గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం, గర్వ గర్వంగా చెప్పుకునేవాళ్ళం.
ఈ గుట్ ఈ ఈ గుట్కా గాడు వచ్చినాక మమ్మల్ని ఎవరిని మీది ఏ ఊరు గుడివాడ అనగానే మమ్మల్ని గుడివాడ అని చెప్పుకోవడానికి బాధగా ఉంది. కాబట్టి మీరు కనీసం మీరు రేపు గెలిచిన తర్వాత మళ్ళీ ఆ పాత గుడివాడ గౌరవాన్ని మాకు అందించాలని కోరుకుంటున్నానండి.
వెంగ్ Thank you అండి. తప్పకుండా నేను వచ్చిన పని కూడా అదే. నేను యుఎస్లో ఉండగా కూడా ఏ ఊరు అంటే ఎవరైనా కానీ దగ్గరలో విజయవాడ దగ్గరలో ఉండే ప్రతి ఒక్కళ్ళు విజయవాడ అని చెప్తారండి. నేను మాత్రం గుడివాడ మాత్రం చెప్పుకునేవాడిని. గుడివాడలో నా దగ్గరికి ఎవరైనా ఎంప్లాయ్మెంట్ కోసం వచ్చి ఖాళీ దొరికిన ఖాళీ లేదు అని చెప్పినా కానీ మాది గుడివాడ అని చెప్పి గబుక్కుని దూరిపోయేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. చాలా గర్వంగా ఫీల్ అయ్యే రోజులు అవి. ఆ రోజులు గర్వంగా ఫీల్ అయ్యాయి. ఈ మధ్యకాలంలో చెప్పినా కానీ వ్యంగ్యంగా నవ్వుతున్నారు, కనీసం గుడివాడ అంటున్నారు, గుడివాడ అంటున్నారు. ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ గుడివాడని వైభవం నిలబెడదాం. తప్పకుండా మీ అందరి చేయూత కూడా కోరుతున్నాను, ముందుకు తీసుకెళ్దామండి.
ముందుగా మాది డోకుపల్లి గ్రామం అండి. మీకు
మా నాకు ఆల్మోస్ట్ దత్తత గ్రామం ఇది. చెప్పండి.
అందుకనే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన సమావేశానికి హాజరైన అందరికీ మీ గురించి తెలవాలనే ఉద్దేశంతో మొన్న వానలప్పుడు వరదలప్పుడు మా ఊరికి ఎంతో సాయం చేశారు. రెండు వేల ఎకరాలు మునిగిపోయినాయి. ఆ పరిస్థితుల్లో మీరు ఇమీడియట్గా చిన్న జేసీబీ సరిపోదంటే పెద్ద జేసీబీ పంపించి మూడు రోజుల్లో కాలువలు పూడికి దించి ఆ పొలాలను బయటపడటానికి మీరు కారకులయ్యారు. మా గ్రామ ప్రజల తరపున, డోకుపర్రు ప్రజల తరపున మీ వీళ్ళందరి ముందు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మనం చెప్తే కాదు, చెప్పేది చేసి వెళ్ళాలని నమ్మే వ్యక్తినండి నేను.
పనిచేస్తుందండి.
ముందు ముందుగా నేను చేయగలిగింది ఎంత అనేది చేసుకుంటా పోతా ఉన్నాను. దాన్ని గుర్తించినందుకు ధన్యవాదాలు.
హలో, పనిచేస్తుంది.
ముందుగా
Thank you రాము గారు.
నమస్తే సార్, నా పేరు దిలీప్ అండి. మాది ఐటీడీపీ నందివాడ మండలం. ఇక్కడ హైదరాబాద్లో సీఏగా పనిచేస్తున్నాను. ఒక ప్రశ్న అడిగే ముందు ఒక చిన్న ఇది చెప్పాలనుకున్నాను. చాలామందికి రాము గారు అనగానే కాలువల్లో పూడికలు తీయించారు, బాగా చేశారు, దాన్ని చాలా మంచి పేరు వచ్చిందండి. ఆయన కాలువల్లో పూడికలు తీయించేంత వరకే కాదు, గుడివాడకు పట్టిన పీడికలు కూడా తీయించడానికే వచ్చారు. అంతేకాకుండా మనం మనకందరికీ తెలిసిన కదా, అహల్య రాయిగా మారింది. ఇరవై ఏళ్ళ బట్టి మన గుడివాడ కూడా ఒక రాయిలా అయిపోయింది. ఈ రాము అన్న రాముడి గాలి తాకింది, మళ్ళీ గుడివాడ మళ్ళీ ఒక పవిత్రమైన నియోజకవర్గంగా వెళ్ళాలి. అంతేకాకుండా ఏ రా రామన్నతో గుడివాడలో ప్రభంజనం మొదలైంది, మళ్ళీ ఈ రామన్నతో మళ్ళీ ఇంకోసారి ప్రభంజనం రాబోతోంది. ఆంధ్రాలో మన ఆంధ్ర కీర్తి ప్రతిష్టలు ఖండాంతరాలు దాటిన ఆ రాముడు చేస్తే, మళ్ళీ ఖండాంతరాల నుంచి ఈ రాముడు వచ్చి మళ్ళీ గుడివాడని ప్రపంచ పటంలో నిలబడబోతున్నాడండి.
Thank you.
ఈ మాకు ఒక చిన్న క్వశ్చన్ సార్. నందివాడ మండలం పూర్తిగా రూరల్ మండలం, ఊరు అనేది మండల హెడ్ క్వార్టర్స్తో కానీ మిగతా అన్ని ఊళ్ళు కూడా లోపలికి ఉంటాయి. కాకపోతే బాగా డెవలప్ అయిన మండలం కూడా. ఆ మండలంలో మౌలిక వసతులు ముఖ్యంగా రోడ్లు కానీ, లేకపోతే మంచినీటి సౌకర్యం కానీ, ముఖ్యంగా చేపల చెరువుల మూలాన రోడ్లన్నీ పాడైపోయి ఉన్నాయి. వాటికి మీ దగ్గర ఉన్న రోడ్లకు కావాల్సిన రోడ్ మ్యాప్ ఏంటో ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
మీ మండలంలో ప్రతి ఊరు ప్రతి ఊరు రోడ్లే కాకుండా నీళ్ళంతా కూడా కలుషితం అయిపోయి ఉన్నాయి. క నీళ్ళంతా కూడా కలుషితం అయిపోయి ఉన్నాయి. సో మీ మండలానికి మీ మీ ప్రస్తుతానికి నేను పెద్దలందరితో చర్చించి ఇప్పుడు ఇంతకు ముందుగా అనుకున్న కొంత ఉందండి. ఈ జొన్నపాడు యువతల ఒక ఒక చెరువు తవ్వించి అక్కడి నుంచి అక్కడి నుంచి వాటర్ సప్లై తీసుకుని వెళ్ళాలని అది పరిశీలనలో ఉంది, తీసుకుని వెళ్తాం. ఇప్పుడు మనం మనం ఏ డాక్యుమెంట్ అడిగినా కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మీకు రాదు. మిగతా అందరితో నేను చర్చించుకుంటూ వస్తూ ఉన్నాను ఏం చేయొచ్చు అనేది. మంచినీళ్ళు ఒకటి ఇంపార్టెంట్ మీకు. మీకు రోడ్లు రోడ్లు ఎంత ముఖ్యమో మీ మీ మండలంలో ఇది కూడా వాటర్ కూడా అంతే ముఖ్యం. అలాగే అదే కాక చెరువులు కానీ ఈ ఈ వాటర్ పంపింగ్ సిస్టంలో ఉండే బెడ్స్ కానీ మొత్తం పాడైపోయి ఉన్నాయి. ఓకే, ఈ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంటు పూర్తిగా పూర్తిగా డెడ్ అయిపోయింది. మీరు అదంతా పునరుద్ధరించుకుని ముందుగా అందరికీ తీసుకొస్తే కొంతవరకన్నా ఉపశమనం వస్తుంది. మీరు మీరు మరి గుడివాడ వాళ్ళందరికీ తెలుసు, కానీ మీలో చాలామంది బయట వాళ్ళు కూడా ఉన్నారు. మీకు చెప్పదలుచుకున్న చెరువులో వాటర్ డైరెక్ట్గా పైకి ఎక్కించుకుని ఆ వాటరే తాగే పరిస్థితి, ఆ వాటరే మనకి పంపుల్లో వచ్చే పరిస్థితి ఉంది గ్రామాల్లో. అంటే సిస్టమ్ మొత్తం కరెక్ట్గా ఉండి దాన్ని ఫిల్టరింగ్ సిస్టమ్ ఒకదాన్ని బాగు చేసుకోలేక వదిలేసి ఉన్నాయండి. మరి పరిస్థితి అట్లా ఉంది. దురదలు రాకేమవుతాయండి, చాలా ఊళ్ళో అయితే ఊళ్ళో అయితే కనుక నాకు కంప్లైంట్ చేస్తామన్నారు, ఇక్కడికి పిల్లల వలన కానీ కష్టంగా ఉందండి, మీ మురికి నీళ్ళతో తిప్పుతున్నారు అనేది అది చాలా దారుణంగా ఉంది. అది కాక వీటిలన్నిటికీ చెయ్యాలి పని అంటే చాలా చోట్ల నుంచి ఫండింగ్ ఉంటుందండి, చాలా రకాలుగా తెచ్చుకోవచ్చు. మా దాని మీద పూర్తి స్టడీ చేసుకుంటా ఉన్నాం, మా దగ్గర ఉంది. సెంట్రల్ గవర్నమెంట్లో రకరకాల స్కీములు ఉన్నాయి. మరి స్టేట్ గవర్నమెంట్లో డబ్బులు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలా తెచ్చుకోవాలో చూసుకోవచ్చు. చాలా రకాల స్కీముల ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి మనకి. మ్యాక్సిమం గుడివాడకి సంబంధించి ఇంత చేయొచ్చు అని కూడా తెలియని వాళ్ళే ఉన్నారు ప్రస్తుతం. సో అదంతా నేను తీసుకుని వస్తాను, మీ రోడ్లు కూడా వేస్తాం గ్యారంటీగా, తప్పకుండా. Thank you.
నమస్కారం అండి రాము గారు. నా పేరు ప్రభాకరరావు కన్నికండి. నేను చిన్నప్పుడు గుడివాడలో చదువుకున్నాను. నా గుడివాడ అనగానే ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, పిన్నమనేని కోటేశ్వరరావు గారు, ఒక సుప్రసిద్ధ గాయకుడైన ఘంటసాల గారు, అలాంటి మహానుభావులు నివసించినటువంటి గుడివాడలో <laughs> కైకాల సత్యనారాయణ గారు, అలాంటి మహా
Kaikala Satyanarayana గారు,
రామోజీరావు గారు
రామోజీరావు గారు ప్రస్తుతం మన నియోజకవర్గం కాదు కానీ will accept. Thank you. పక్కన పక్క ఊరికి వెళ్ళి
నియోజకవర్గం కాకపోయినా
అంటే
అంటే పక్కనే ఉండదు కానీ నడిచి వెళ్ళొచ్చు, కానీ మాకు పక్క వేరే నియోజకవర్గంలో వేస్తారు.
ఓకే ఓకే
అలాగే విద్యకి కళలకి కాణాచైనటువంటి గుడివాడ నేడు నడవాలంటే కూడా రోడ్లు లేక మినిస్టర్ గారింటి ముందులే దాదాపు అడుగులోతు నీళ్లు నిలిచి ఉన్నాయి. మొన్న చూశాను, ఆయన రోడ్లు అవసరం లేదు, చాలా బాగుంది, అభివృద్ధి చెందింది అంటున్నారు.
మాకు మాకు మే మాకు మినిస్టర్ కాదండి, పీకేసిన మినిస్టర్.
సరే పోతే పోవచ్చు. అలాగే మరి గుడి
ఎంత పని కాదండి, ఎంత పనికిరాని ప్రభుత్వంలో కూడా పనికిరాడని తీశారంటే అది లెక్కేసుకోండి మీరు.
సరే ఆయన గారిని వదిలేద్దాం సార్. మరి గుడివాడ బస్ స్టాండ్లో కూడా నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి. నేను ఎటు తిరిగి ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. నేను చాలా ఇబ్బంది పడ్డాను. మరి అలాంటి పరిస్థితి నుంచి మీరు మేలైన పరిపాలన అందిస్తూ ఆ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరు కృషి చేయాలని, మళ్ళీ అక్కడ విద్యని కళల్ని మీరు మళ్ళీ రాణించేట్టు మన రాష్ట్రంలోనే నెంబర్ వన్గా చేసి మీరు నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను సార్. మరి దానికి మీ ప్రణాళికలు, మీదైనటువంటి సమాధానం చాలా మరి అందరికీ నచ్చేట్లుగా మెచ్చేట్లుగా ఉండాలని ఆశిస్తున్నాను సార్.
తప్పకుండా అండి చూపిస్తాం. బేసిక్ ఇందా నుంచి చెప్తున్నా, మనకి చాలా రకాలుగా చాలా మన గుడివాడేమి పేద సిటీ కాదండి, డబ్బులు వస్తూనే ఉన్నాయి. డబ్బులు సరిగ్గా ఉపయోగించకపోవడమే ప్రధానమైన ప్రధానమైన ప్రాబ్లం. ఏది ఎక్కడ వాడాలి అనే దాని మీద చాలా ఇంపార్టెంట్ విజన్ ఉండాలి. ఆ విజన్ ఆ విజన్ని నడిపించాలి అనేది ఒకటి ఉండాలి. విజన్ అంటే దాని స్పెల్లింగ్ కూడా తెలియని వ్యక్తి మా దగ్గర ఉన్నాడు, అన్ఫార్చునేట్లీ అది ప్రాబ్లం. Thank you అండి.
సార్ దయచేసి అందరూ కూర్చోవాలని కోరుకుంటున్నామండి. బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాలని కోరుకుంటున్నాము. చాలా మంది బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. మన బ్యాక్ సైడ్ ఖాళీగా ఉంది, కాసేపు నుంచోవచ్చు. అలాగే సీట్స్ కూడా ఖాళీగా ఉన్నాయి. అందరూ దయచేసి కూర్చోవాలండి. Next question Keerthi. Yeah
నమస్తే సార్, నా పేరు మురళీకృష్ణ, వెంట్రుమిల్లి నుంచి వచ్చాను, గుడివాడ కాన్స్టిట్యున్సీ. సార్, నేను ఆల్రెడీ మీతో మాట్లాడాను ఒకసారి ఫోన్లో.
సార్, నేను జనసేన పార్టీ రిప్రజెంటేటివ్గా వచ్చాను ఇక్కడికి. ప్రసన్న మేడం నాకు కాల్ చేశారు మొన్న. మేడం నేను కంపల్సరీ వస్తాను, అదేవిధంగా నా ఊర్లో డెబ్బై మంది పీపుల్స్ ఇక్కడ ఉన్నారు, నేను వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాను. అదేవిధంగా వెడుతురుమిల్లి గ్రామంలో ఫస్ట్ జనసేన వచ్చారు సార్, మీకు సన్మానం కూడా నేను చేయించాను, ఇక్కడున్నా నేను అక్కడ చేయించాను.
మీ ఊరు వచ్చా నేను. అవును, Thank you.
అదేవిధంగా వెంతురుమిల్లికి ఒక వంతెన ప్రాబ్లం ఉంది సార్, వెళ్ళడానికి రావడానికి ఇప్పటికీ బస్ ఫెసిలిటీ లేదు.
చూసా చూసా
అదేవిధంగా దేశాయిగుంట ఉంది, ఆ ఊరికి రోడ్డు రోడ్డు లేదండి, కరెంటు లేదు ఇప్పటికి, వాటర్ ప్రాబ్లం కూడా ఉంది అక్కడికి. అదేవిధంగా వెంతురుమిల్లిలో ఎనిమిది మంది వార్డు మెంబర్స్ గెలిచారు సార్ జనసేన నుంచి. ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. గుడ్లవల్లేరు మండలంలో కోరాడ నుంచి ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. వడ్లమనాడు నుంచి ఒక ఎంపీటీసీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఏ విధంగా భరోసా ఇవ్వదలుచుకున్నారు? వాళ్ళందరినీ మీరు ఎలా కలుపుకుని వెళ్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళందరూ కలుస్తానన్నారని వెళ్తున్నారు. మీరు ప్రెసిడెంట్ గారు మేడం బాగా బాగా క్లోజ్ మాకు.
అవును సార్.
మీ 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 గురించి కూడా చెప్పారు అందరూ. మీరు మీరు చేసిన మీరు పడ్డ కష్టం గురించి కూడా చెప్పారు పూర్తిగా.
ఫస్ట్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో జనసేన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్క ఒక్కడిని తిరిగాను సార్ ఊరు మొత్తం జనసేన జనబాట అని.
అలాగే అవును,
ఆ తర్వాత నూట డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో పంచాయతీకి గెలిచాను సార్, ఎనిమిది మంది వార్డు మెంబర్స్తో. అదేవిధంగా ఈరోజు కూడా నేను ఇక్కడి నుంచి ఏది చెప్పినా అది చేస్తారు. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం లేదు, అదొకటి కొంచెం మా ఊరికి వాటర్ ప్రాబ్లం, కొంచెం బస్సు, ఆ వంతెన కొంచెం మీరు ఏ విధంగా చేయదలుచుకుంటున్నాం అనేది మీరు కొంచెం.
మీ మీ ఊర్లో మీ ఊర్లో మామూలు వాటర్ ప్రాబ్లం లేదు కానీ నా డ్రింకింగ్ వాటర్ కోసం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుందని చెప్పి చెప్పారు.
అవును సార్,
దాని మీద పరిశీలించమని చెప్పాను నేను ఆల్రెడీ. నేను నేను కూడా హెల్ప్ చేస్తానండి, మీ ముందుకు వచ్చాను. మీ ఊరు తెలిసిన అలాగే నేను ప్రతి ప్రతి గ్రామానికి ప్రతి దేనికి హామీ ఇస్తున్నాను. బేసిక్గా మన జగన్ కానీ వీళ్ళందరూ కూడా రెడీగా చాలామంది కలుస్తూనే ఉన్నారు. అలాగే మనకు ఇన్ఛార్జ్ శ్రీకాంత్ కానీ అందరూ అందరూ కలిపి మీ జ జనసేన కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది అన్ని చోట్ల.
అవును సార్,
సో అందరినీ కలుపుకుని నడిపిస్తా ఉన్నాను. మీకు మీకు కూడా వార్తలు వచ్చే ఉంటాయి కదా, అందరం కలిపి మేము మేమందరం చాలా క్లోజ్గా పనిచేస్తూ ఉన్నాం.
అవును అవును.
సోదరులాగానే ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళందరినీ నేను కలుపుకుని వెళ్తా. Thank you.
అదేవిధంగా సార్, నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో హైదరాబాద్ వచ్చాను సార్. పాతూరు రామారావు గారు గుడివాడ పేరు చెప్తే నాకు జాబ్ ఇచ్చారు. ఈ రోజున గుడివాడ అంటే కొడాలి నానియా, కొడాలి నాని కాన్స్టిట్యున్సీ అంటున్నారు. మళ్ళీ పూర్వ వైభవం గుడివాడ ఎన్టీ రామారావు గారి పేరు, అదే మళ్ళీ పూర్వ వైభవం మీరు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై Janasena.
తప్పకుండా.
Thank you, thank you అండి.
Thank you.